ఎదురు చూసిన శుభముహూర్తం రానే వచ్చేసింది. సెప్టెంబర్ 28న వృషభ రాశి వారి ఇంటికి దేవత అతిథిగా రాబోతుంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే వీడియోని చూడగలరు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశికి సంబంధించి ఈ మాసం అంతా కూడా ఎంతో అదృష్టమైన ఫలితాలు అయితే ఉంటాయి. వృషభ రాశి వారు ఎదురు చూస్తున్న శుభముహూర్తం అయితే మీ జీవితంలోకి వచ్చేసింది. ఈ రాశి వారి స్వభావాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో క్రియేటివ్గా ఉంటారని చెప్పుకోవచ్చు. కళల పట్ల ఎంతో ఆసక్తి చూపిస్తారు. కళారంగంలో మంచి ప్రావీణ్యం సంపాదించుకుంటారు. అలానే మల్టీ టాలెంటెడ్గా ఉంటారు. అనేక విషయాల్లో నైపుణ్యం సంపాదించుకోవడం వీరి యొక్క ప్రత్యేక లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తనని ఎవరైనా నమ్ముకుంటే వారికి మాత్రం అన్యాయం చేయరు. ఇచ్చిన మాట మీద నిలబడతారు. అలానే వీరి జీవితంలో కొన్ని సిద్ధాంతాలు, విలువలు పాటిస్తారు. ఎంత కష్టం వచ్చినా కూడా వాటినైతే అస్సలు విడిచిపెట్టరు. ఎప్పుడూ కూడా తాను ఏదైతే అనుకుంటారో అదే చేస్తారు. అవతలి వారు ఎన్ని చెప్పినా కూడా వింటారు, కానీ తాను అనుకున్న దానికి అధికంగా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. వృషభ రాశి వారు ఎక్కువగా మంచి సంబంధిత అలానే ఎత్తైన ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారు కుటుంబానికి, స్నేహానికి సమ ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడు కూడా డబ్బు విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. జీవితంలో డబ్బు లేక ఒకప్పుడు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం వల్ల డబ్బుకు ఎక్కువగా విలువిస్తూ ఉంటారు. దీన్నే కొంతమంది వీరికి అత్యాశ ఎక్కువని, డబ్బు మీద ఎక్కువ వ్యామోహం అని అనుకుంటారు. కానీ వీరు మాత్రం అలాంటి స్వభావం ఉండదు. దానం చేసే విషయంలో వీరిది పెద్ద చేయిగా చెప్పుకోవచ్చు. అయితే పొదుపు ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. అనవసర ఖర్చులకు చాలా వరకు దూరంగా ఉంటారు. వృషభ రాశి వారు సహజంగా అలంకరణ ప్రియులుగా ఉంటారు. ఎప్పుడూ కూడా వీరికి అలంకరణ పైన, సౌందర్యం పైన ఎక్కువగా మక్కువ ఉంటుంది. అలానే రాశికి సంబంధించిన స్త్రీలు బంగారం పట్ల కూడా ఎక్కువగా ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. వృషభ రాశికి సంబంధించి వ్యాపార పరంగా ఈ సమయం అంతా కూడా అనుకూలంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా వ్యాపార పరంగా పార్ట్నర్షిప్ వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. మీకు వ్యాపారంలో కొంతమంది వ్యక్తులు అయితే పరిచయం అవుతారు. వీరు మొదట స్నేహితులుగా ఉండి తర్వాత వ్యాపార పార్ట్నర్లుగా ఉంటారు. వీరి వల్ల మీ వ్యాపారాలు మరింత ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు మీకు రాజకీయ పరంగా కానీ లేదా ప్రభుత్వ పరంగా పలుకుబడి ఉన్న వ్యక్తి పరిచయం అయినట్లయితే వారిని ఉపయోగించుకొని మీరు మీ వ్యాపారంలో ఆగిపోయినటువంటి కొన్ని పనులు చేయించుకోవడం జరుగుతుంది.
అలానే ఈ సమయంలో వ్యాపార పెట్టుబడులకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలకు మాత్రం ఇది సరైన సమయం. కాబట్టి గృహ నిర్మాణం లేదా కొనుగోలు ఎవరికైనా ఆలోచన ఉన్నట్లయితే వారు ఎలాంటి సందేహాలు లేకుండా ఈ సమయంలో ప్రయత్నం కనుక ప్రారంభించినట్లయితే మీరు అనుకున్న విధంగానే తొందరలోనే అనుకున్న ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశి వారికి ఎప్పుడు కూడా కొంచెం మిశ్రమంగానే ఉంటుంది. అంటే ఏ ఆహారం తిన్నా కూడా త్వరగా శరీరానికి పడదని చెప్పుకోవచ్చు. త్వరగా జీర్ణించుకోలేకపోవడం లేదా అలర్జీలు వచ్చేయడం ఇలాంటి సమస్యలు కొంచెం తరచూ ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఆహారపు అలవాట్లో మాత్రం వీరు చాలా ఖచ్చితంగా ఉండవలసి ఉంటుంది. అలానే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కూడా ఉండబోతుంది. అలానే మీరు ఎంతో కాలంగా ఇక రావు అని ఆశలు వదిలేసుకున్న మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వడ్డీతో సహా వసూలయ్యే అవకాశం కనిపిస్తుంది. మీరు పూర్వజన్మలో చేసుకున్న పుణ్యఫలం ఏదైతే ఉందో దానిని ఈ సమయంలో అనుభవించబోతున్నారు. వృషభ రాశి వారింటికి ఒక దేవత అయితే అతిథిగా రాబోతుంది. ఈ దేవత వచ్చినప్పటి నుండి కూడా మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ దేవత రాక గమనించడానికి మీకు కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. ఈ సూచనలు కనిపించిన వారు వెంటనే జాగ్రత్త పడి ఆ దేవతను మీ ఇంట్లోకి ఆహ్వానించుకొని ఆ దేవతకు సకల మర్యాదలు చేసి ఆ దేవతను ఆనందపరిచినట్లయితే ఇక మీకు అన్ని విధాల ఇంట్లో అనుకూలమైన ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారు ఇంట్లో అడుగుపెట్టే ముందు చీమలు తరచూ చక్కెరని లేదా తీపి పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని మోసుకుని వెళ్తున్నట్టు కనిపిస్తుంది. అలానే ఇంట్లో ఎవరో కానీ గజ్జల చప్పుడు వినిపిస్తూ నడుస్తున్నట్లు సాయంకాల సమయాన్ని అధికంగా వినిపిస్తుంది. ఇంటి చుట్టూ కూడా సుగంధభరితమైన పుష్పాలు ఎక్కువగా పూస్తాయి. తరచూ కూడా ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. కొంతమంది జీవితంలో ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా వారికి ప్రశాంతత ఉండదు. కొంతమందికి ఎంత కష్టాలున్నా కూడా వారు ఎప్పుడూ ఎంతో ప్రశాంతంగా ఉంటారు. అయితే మన చుట్టూ ఎప్పుడైతే దేవత ఉంటుందో ఆటోమేటిక్గా ప్రశాంతత అనేది ఉంటుంది. ఈ విధంగా ఉన్నా కూడా మీరు ఆ దేవతను రాకను గుర్తించవచ్చు. అలానే ఇంట్లో పెద్దల ఆరోగ్యం మెరుగుపడడం జరుగుతుంది. శుభవార్తలు ఎక్కువగా వింటారు. ముత్తైదువులు తరచూ మీ ఇంటికి ఏదో ఒక రూపంలో రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దేవత రాకకు సంకేతకాలు. మీరు వీటిని సరిగ్గా గుర్తించుకొని అమ్మవారిని సకల మర్యాదలు చేసుకున్నట్లయితే ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇంట్లో అస్సలు విరిగిపోయినటువంటి అద్దాలు కానీ విరిగిపోయినటువంటి కుర్చీలు అలాంటి వస్తువులు ఏవి కూడా ఉంచకండి. ఇంటిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ముఖ్యంగా స్త్రీలతో కఠినంగా మాట్లాడవద్దు. అలానే శుక్రవారం మంగళవారం క్రమం తప్పకుండా ధూపాన్ని వేసుకోవడం, ఆవు నెయ్యితో ప్రతిరోజు కూడా దీపారాధన చేసుకోవడం, మీ యొక్క శక్తి కొలిది ఇంటికి వచ్చిన వారికి లేదు అనకుండా అన్నదానం చేయడం, ఇలాంటివన్నీ చేసినట్లయితే ఆ దేవత ముగ్ధురాలయ్యి మీ ఇంట్లోనే శాశ్వతంగా ఉంటుంది.
వృషభ రాశికి సంబంధించి విద్యార్థుల్లో మాత్రం చిన్నప్పటి నుండి కూడా కళల పట్ల ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. విద్యలో ఎంతైతే ప్రతిభ కనబరుస్తారో అలానే ఏదైనా ఒక కళను నేర్చుకుని దానిలో కూడా అంతే ప్రతిభ కనబరుస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎక్కువగా క్రియేటివ్ రంగంలో వర్క్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగ పరంగా ట్రాన్స్ఫర్ల విషయంలో కొంతకాలం వాయిదా వేసుకోవడం మంచిది. ఈ సమయంలో మీరు అనుకున్నటువంటి ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశం చాలా తక్కువగానే కనిపిస్తుంది. కాబట్టి తాత్కాలికంగా ప్రయత్నాలు వాయిదా వేసుకొని ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం పైన అధిక సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఎంతో కాలంగా చేయలేకపోతున్నటువంటి వ్యాపారాలు కానీ లేకపోతే మీరు ఏవైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయి. అలానే స్త్రీ పురుషుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ప్రేమ వివాహాలకు చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో ఖచ్చితంగా శుభవార్తలు వినబోతున్నారు. రిస్క్తో కూడుకున్న పెట్టుబడుల విషయంలో మాత్రం కొంచెం ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కొన్ని తప్పుడు నిర్ణయాల వల్ల సర్వం కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. బయటకు వెళ్ళేటప్పుడు తల్లిగారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. ఈ రాశి వారికి తెలుపు, కాషాయ రంగు బాగా కలిసొచ్చే రంగు. అదృష్ట సంఖ్య 8గా చెప్పుకోవచ్చు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.